Koo Koo TV.
రేత్పూర్ గ్రామంలో సుఖియా అనే అతను నివసించేవాడు. సుఖియా దగ్గర ఒక ఒంటె ఉండేది. సుఖియా ఊర్లో తిరగడానికి వచ్చే యాత్రికులను తమ ఒంటె మీద తిప్పేవాడు. ఒకరోజు సుఖియా తన 20 ఏళ్ల కొడుకు మోహన్తో ఇలా అంటాడు.
మోహన్, నువ్వు రోజంతా ఇంట్లోనే ఉంటున్నావు. నాతో పాటు వచ్చి నా పనిలో సాయం చేయొచ్చు కదా. నానా, ఒక కాలంలో మన ఇంట్లో మన దగ్గర 20 ఒంటెలుండేవి. ఇప్పుడు ఒక ఒంటే మిగిలింది. దానితో మన సంపాదన ఎంత ఉంటుంది? నువ్వు చెప్పిందైతే నిజమే మోహన్, కానీ మనం ఏం చేయగలం? నానా, రేపు మనం పూజకు పెళ్లి కూడా చేయాలి కదా. మీరు ఎందుకు అర్థం చేసుకోవడం లేదు? ఈ సంపాదనతో అయితే మనం తనకు పెళ్లి కూడా చేయలేము. కానీ మనం ఏం చేయగలం? నాన్న, ఊళ్ళో ఉన్న బలరాం అన్యాయంగా మన ఒంటెలన్నీ లాగేసుకున్నాడు. ఇప్పుడు తన దృష్టి ఈ ఆఖరి ఒంటి మీద కూడా ఉంది. ఆలోచించండి, ఒకవేళ అతను ఈ ఒంటిని కూడా లాగేసుకుంటే అప్పుడు మనం ఏం చేయాలి?
మోహన్ చెప్పిన మాట విని సుఖియా ఇంటి నుండి బయల్దేరతాడు. అప్పుడే రేత్పూర్కి చెందిన రౌడీ బల్రాం నౌకరు హీరా సుఖియా దగ్గరికి వచ్చి,
నేను మీ ఇంటికే వస్తున్నాను సుఖియా. ఏమైంది హీరాభాయ్? నా వల్ల ఏదైనా తప్పు జరిగిందా? తప్పు అయితే మీ నాన్న వల్ల జరిగింది సుఖియా. అతను మా యజమాని దగ్గర ఎక్కువ డబ్బు అప్పు తీసుకున్నాడు. దాని వడ్డీ ఇంతవరకు నువ్వు చెల్లిస్తున్నావు. బలరాం సేట్ నిన్ను పిలవమన్నాడు.
కాసేపట్లోనే సుఖియా బల్రాం బంగళా లోపలికి బల్రాం దగ్గరికి వెళ్లి నిలబడతాడు.
సుఖియా, ఈ నెల వడ్డీ డబ్బులు ఇంకా నాకు అందనే లేదే. బలరాం సేట్, నేను మా నాన్న అప్పును తీర్చలేక రోడ్డును పడ్డాను. మీరు మా పూర్వీకుల బంగళాన్ని లాగేసుకున్నారు. నా 19 ఒంటెలను లాగేసుకున్నారు. ఇప్పుడు నా దగ్గర ఒక ఒంటె మాత్రమే ఉంది. అందుకే ఇప్పుడు నా దగ్గర ఇవ్వడానికి ఏమీ లేదు. ఇంకా నీ దగ్గర ఒక ఒంటె ఉంది కదా, దాన్ని నాకిచ్చాయి. ఇటువంటి అన్యాయమైన పని చేయకండి బలరాం సేట్. ఆ ఒంటితోనే నా జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాను. నా కుటుంబం ఆకలి చావలసి వస్తుంది. చూడు, నీ భార్య ఇప్పటికే చనిపోయింది. ఇక నీ కొడుకు 20 ఏళ్లవాడయ్యాడు. అతన్ని కష్టపడి పని చేయమని చెప్పొచ్చు కదా. బలరాం సేట్, మీరు ఎన్ని అన్యాయాలు చేసినా నేను భరించాను, కానీ ఇక సహించలేను.
సుఖియా అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. సుఖియా బల్రాం బంగ్లా నుంచి కొంత దూరం వెళ్తాడు. అప్పుడే ఒక ట్రక్ అతన్ని గుద్దేసి వెళ్ళిపోతుంది. సుఖియా అక్కడికక్కడే చనిపోతాడు. సుఖియా కొడుకు మోహన్ తన తండ్రికి అంతిమ సంస్కారాలు చేస్తాడు. ఆ తర్వాత ఇంటికి వెళ్లి గుండెలు పగిలేలా ఏడుస్తాడు.
ఏడవకన్నయ్యా, నువ్వే ధైర్యాన్ని కోల్పోతే ఇక నాకెవరు ధైర్యం చెప్తారు? నాన్న తర్వాత నువ్వే కదా నాకున్న ఆసరా. తన చెల్లెలి మాట విని మోహన్ ఏడు పాపేస్తాడు. మరుసటి రోజు మోహన్ నిద్రలేస్తాడో లేదో బలరాం కొంతమంది గూండాలను తీసుకుని అక్కడికి వస్తాడు.
మీ ఇంటిని ఖాళీ చేయి మోహన్. అలాగే నీ ఒంటిని కూడా నాకు ఇచ్చేశాయి. నీ ఒంటి నేను ఇచ్చిన దానికి ఆఖరి వడ్డీ అవుతుంది. ఇక నీ ఇల్లు మీ పూర్వీకులు నా దగ్గర తీసుకున్న అప్పుకి అసలవుతుంది. నేను మీ తాతగారికి అప్పు ఇచ్చాను. నేను నీకు భయపట్టలేదు బలరాం. నువ్వింతవరకు ఊళ్ళో ఎంతోమంది పేదవాళ్లను, నిస్సహాయులను మోసం చేసి ఆస్తులు కాజేశావు. మా తాతగారు చనిపోయిన తర్వాత నువ్వు మా నాన్నను కూడా దోచుకున్నావు. ఇంకా నీకు పాల పళ్ళు కూడా వడలేననుకుంటాను. నాతోనే పెట్టుకుంటున్నావు నువ్వు. నాతో పెట్టుకొని మీ తాతగారు నాన్నగారు కూడా గెలవలేకపోయారు. ఇప్పుడు నువ్వేం గెలుస్తావు?
ఆ మాట చెప్పి బలరాం తన గూండాలతో చెప్తాడు.
ఏంటి చూస్తున్నారు? మోహన్ ఇంటి మీద కబ్జా చేయండి. మోహన్ని ఇంకా తన చెల్లెల్ని మెడపట్టి ఇంట్లో నుంచి గెంటేసేసేయండి.
బలరాం గూండాలు మోహన్ ఇంకా తన చెల్లెలు పూజాని తన ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తారు. దుష్టులారా, పాపాత్ములారా, మీరు మా సర్వస్వం దోచుకున్నారు. కనీసం మమ్మల్ని మా ఇంటి నుండి మా నాన్నగారి ఆఖరి గుర్తులను తీసుకువెళ్ళనివ్వండి. పూజ ఆ మాట అంటుందో లేదో బలరాం పెయింటింగ్ని పూజ చేతిలోకి అందించి ఇలా అంటాడు.
మీ నాన్నగారికి తన ఒంటంటే చాలా ఇష్టం. ఇక దాన్ని నేను నీకు ఇవ్వలేను. కానీ ఈ ఒంటె బొమ్మను మాత్రం నువ్వు తీసుకెళ్ళొచ్చు. ఈ ఒంటెను చూస్తూ మీ నాన్నగారిని తలుచుకుంటూ ఉండు.
పూజ ఆ ఫోటోని తీసుకుని తన అన్నయ్య మోహన్తో పాటు ఏడుస్తూ అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. వాళ్ళిద్దరూ ఊరి సరిహద్దులకు చేరుకుంటారు. అప్పుడే ఊరి సర్పంచ్ వాళ్ళిద్దర్నీ ఆపుతాడు.
మీరిద్దరూ ఎక్కడికి వెళ్లాల్సిన అవసరమే లేదు. మీరు వాటి నుంచి మా ఇంట్లోనే ఉండొచ్చు. లేదు సర్పంచ్ గారు, నేను మీ ఈ ఉపకారాన్ని స్వీకరించలేను. మీ నాన్న మీ తాతగారు మా నాన్నకు చాలా ఉపకారం చేశారు. ఇక కాదనకండి.
సర్పంచ్ మోహన్ ఇంకా పూజాని తన ఇంటికి తీసుకుని వెళ్తాడు. రాత్రివేళ పూజ తన తండ్రిని గుర్తు చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే తన చెవులకు ఒక ఒంటె శబ్దం వినిపిస్తుంది. ఇక్కడ ఈ చుట్టుపక్కల ఒంటెలేవీ లేవు కదా, మరి ఈ శబ్దం ఎక్కడిది? కాసేపటి తరువాత తనకి మళ్లీ ఒంటె అరుస్తున్న శబ్దం ఆగకుండా వినిపిస్తూ ఉంటుంది. పూజ చూసేసరికి ఆ శబ్దం ఫోటో లోపలి నుంచి వస్తూ ఉంటుంది. పూజ ఎప్పుడైతే ఆ ఫోటోని చూస్తుందో అప్పుడు ఆ వజ్రాల ఒంటె ఫోటో లోపల ఉన్న ఎడారి లోపలికి వెళ్ళిపోతుంది. పూజ తన అన్న మోహన్ని అక్కడికి తీసుకువెళ్తుంది.
ఏమైంది పూజ?
అన్నయ్య, ఇలా చూడు, ఈ ఫోటోలో ఉన్న వజ్రాల ఒంటె నడుస్తోంది, అది మాట్లాడుతోంది కూడా. మోహన్ ఆ ఫోటోని దీర్ఘంగా చూస్తాడు. ఎప్పుడైతే మోహన్ ఆ ఫోటోలో ఉన్న వజ్రాల ఒంటెను ముట్టుకుంటాడో అప్పుడు ఉన్నట్టుండి ఆ వజ్రాల ఒంటె ఫోటోలో నుంచి బయటికొస్తుంది. అది చూసి పూజ ఇంకా మోహన్ తమ కళ్లను నమ్మలేకపోతారు.
నన్ను చూసి ఆశ్చర్యపడాల్సిన అవసరమే లేదు. నేనొక మాయా వజ్రాల ఒంటిని. మీ తాతగారు ఒక మాయానగరంలో నన్ను కొన్నారు. కానీ ఒక కారణం వల్ల ఆయన నన్ను ఈ ఫోటోలో బంధించారు. అలాగే నాతో చెప్పారు, ఆయన మనవడు నా ఫోటోను ముట్టుకున్నప్పుడు నేను బయటకు వస్తాను అని.
ఆ దృశ్యాన్ని సర్పంచ్ కూడా చూస్తాడు. సర్పంచ్ అక్కడికి వచ్చి మోహన్తో,
మోహన్, మా నాన్నగారు చెప్తూ ఉండేవారు, మీ తాతగారి దగ్గర ఏవి చమత్కార శక్తులు కూడా ఉండేవట. కానీ మీ నాన్నగారికి దాని గురించి నమ్మకం లేదట.
అప్పుడే ఆ వజ్రాల ఒంటె తన నోట్లో నుంచి వజ్రాన్ని ఉమ్ముతుంది.
ఈ వజ్రాన్ని బజార్లో అమ్మండి, నువ్వొక మామూలు మనిషి మనవడు కాదు.
మోహన్ ఆ వజ్రాన్ని మరుసటి రోజు బజారులో అమ్ముతాడు. కొన్ని రోజుల్లోనే మోహన్ రేత్పూర్ గ్రామంలో పేదవాళ్లు, నిస్సహాయులైన వాళ్ళందరి అప్పులు తీర్చేసి బలరాం చేతుల్లో నుంచి వాళ్ల భూములను, ఆస్తులను విడిపించుకొని తీసుకొస్తాడు.
అసలు ఇదంతా ఏం జరుగుతుంది? ఈ మోహన్ దగ్గర ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? నేను తనని, తన తండ్రిని రోడ్డున పడేశాను కదా. బలరాం సేఠ్, రేగపూర్ గ్రామం అంతా చర్చించుకుంటుంది. మోహన్ దగ్గర ఒక వజ్రాల ఒంటి ఉందట. ఎప్పుడైతే ఆ వజ్రాల ఒంటె మోహన్ దగ్గరకు వచ్చిందో అప్పటినుంచి ఆ ఒంటె తన నోట్లో నుంచి రోజు వజ్రాలను ఉమ్ముతుందట. నేను కూడా ఇది నమ్మలేకపోతున్నాను. మోహన్ కూడా తన తండ్రిలాగా మూర్ఖుడు. మోహన్ ఊరి వాళ్ళ ఆస్తులన్నింటినీ కూడా నాకు రెండింతల డబ్బులు కట్టి విడిపించాడు. కానీ ఇంతవరకు తన 20 ఒంటెల్ని, ఇంటిని మాత్రం విడిపించుకోలేదు. ఇప్పుడు చూడు, నేను తనని తన మాటల్లో ఇరికించి తన నుండి తన వజ్రాల ఒంటెను దక్కించుకుంటాను.
మరుసటి రోజు బలరాం తన నౌకరు హీరాతో కలిసి మోహన్ బంగళా దగ్గరికి చేరుకుంటాడు.
నువ్వు మీ నాన్న చనిపోయినప్పుడు ఆ రోజు కన్నీళ్లు కార్చావు, మూర్ఖుడా. నీ దగ్గరికి ఆ వజ్రాల ఒంటె వచ్చినప్పుడు నువ్వు అన్నింటికంటే ముందు తండ్రిని ఆస్తిని కదా విడిపించుకోవాలి, అంతేకాని పేదవాళ్ళ ఆస్తుల్ని ఎందుకు విడిపించావు?
నేను దీని గురించే మీతో మాట్లాడాలనుకుంటున్నాను బలరాం సేఠ్. చెప్పండి, నా 20 ఒంటెలకు ఇంకా పూర్వీకుల బంగళాకి ఎంత ఇవ్వాలి చెప్పండి? నేను 20 ఒంటెలను బంగళాన్ని తిరిగి ఇస్తాను. కానీ దానికి బదులుగా నువ్వు నాకు నీ వజ్రాల ఒంటెను ఇవ్వాల్సి ఉంటుంది.
బలరాం మాటలు విన్న తరువాత మోహన్ దీర్ఘాలోచనలో మునిగిపోతాడు.
సరే, నేను నీకు నా వజ్రాల ఒంటెని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ నాదొక షరతు. ఏంటా షరతు? నువ్వు నా ఆస్తిపాస్తులతో పాటు నీ ఆస్తిపాస్తులన్నింటినీ కూడా నా పేరు మీద రాయాలి. నేను ఒప్పుకుంటున్నాను.
మరుసటి రోజు బలరాం మోహన్ పూర్వీకుల బంగళాని మోహన్ పేరు మీద రాసిస్తాడు. తన ఒంటెలన్నిటినీ కూడా తనకి తిరిగిస్తాడు. అలాగే అతను తన ఆస్తిపాస్తులన్నిటినీ కూడా మోహన్కి రాసిస్తాడు.
ఇదిగోండి బలరాం సేఠ్, నా వజ్రాల వంట వాటి నుంచి నీ సొంతం.
బలరాం తన పనివాడు హీరాతో పాటు తన ఒంటెను కూడా మోహన్ బంగళా నుంచి తీసుకుని వెళ్తాడు.
చూసావు కదా హీరా, మోహన్ కూడా తన తండ్రిలాగా మూర్ఖుడే. ఇక నువ్వు చూడు, నేను వజ్రాల ఒంట నుండి వజ్రాలను తీసి మోహన్ కంటే ఎక్కువ ధనవంతుడినవుతాను.
ఆ మాట చెప్పి బలరాం ఆ ఒంటెతో ఇలా అంటాడు.
ఇవాళ నుంచి నేనే నీ యజమానిని. త్వరగా నీ నోట్లో నుండి వజ్రాలను ఉమ్ము.
కాని బలరాం మాట విని ఒంటె వజ్రానికి బదులు మట్టిని ఉమ్ముతుంది. అది చూసి బలరాం కోపంతో,
అరే, నేను నిన్ను వజ్రాలు ఉమ్మమని చెబుతున్నాను, కానీ నువ్వు మట్టిని ఉమ్ముతున్నావు. త్వరగా వజ్రాన్ని నువ్వు.
బలరాం ఎన్నిసార్లు చెప్పినా కూడా మాయా వజ్రాల ఒంటె మట్టిని మాత్రమే ఉమ్ముతుంది.
నువ్వు నన్ను మూర్ఖుడు అనుకుంటున్నావా? మాయా వజ్రాలు ఉంటే నువ్వు వజ్రాన్ని ఉమ్మకపోతే ఏమైంది? శరీరం మీద ఉన్న వజ్రాలన్నింటినీ పీకేసి నేను నా నష్టాన్ని భర్తీ చేసుకుంటాను.
ఎప్పుడైతే బలరాం వజ్రాల ఒంటె శరీరం మీద ఉన్న వజ్రాలను ముట్టుకుంటాడో అప్పుడు వజ్రాల ఒంటె మాయమైపోతుంది. వజ్రాల ఒంటె మాయమైపోవడం చూసి బలరాం కంగారు పడుతూ హీరాతో,
ఇది మాయమైపోయింది. బలరాం సేఠ్, నాకు తెలిసి మోహన్ మిమ్మల్ని మూర్ఖుణ్ణి చేసినట్లున్నారు.
అప్పుడే బలరాం ఇంకా హీరా చెవులకు మోహన్ మాటలు వినిపిస్తాయి.
ఇప్పుడు ఇతను బలరాం సేఠ్ కాదు, ఇతను బికారి అయిపోయాడు. ఏంటిదంతా మోహన్? ఆ వజ్రాల వంట ఇప్పుడు ఏమైపోయింది? ఆ వజ్రాల వంట అక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళింది.
ఆ మాట చెప్పి మోహన్ ఆ ఫోటోని బలరాంకి చూపిస్తాడు. ఆ ఫోటోలో ఆ వజ్రాల ఒంటె ఫోటోనే ఉంటుంది.
ఏ వజ్రాల ఒంటెనైతే నువ్వు నీ ఆస్తిపాస్తుల్ని నాకిచ్చి తీసుకువెళ్ళావో ఆయా వజ్రాల ఒంటెను మా తాతగారు మాయానగరంలో కొన్నాడు. ఆ ఒంటె ఈ ఫోటోల నుంచి బయటకు వచ్చినప్పుడు అది నాకు చెప్పింది, మా తాతగారు మీ దగ్గర ఏ అప్పు తీసుకోలేదట. నువ్వు మా నాన్నగారికి అబద్ధం చెప్పావు. ఇక ఇదే మాయా వజ్రాల ఒంటె నిన్ను నాశనం చేయడానికి నాకు ఉపాయం చెప్పింది. నీకు ఒక విషయం చెప్పనా? ఈ మాయా వజ్రాల ఒంటె నా చేయి తగిలితేనే బయటకు వస్తుంది. ఎందుకంటే ఇది నా వజ్రాల ఒంటె, నీది కాదు. ఇక నువ్వు జీవితమంతా పేదరికంతో గడపాలి. ఇక ఇప్పుడు నీకు తెలుస్తుంది పేదవాడుగా బతకటం ఎంత కష్టమో.
ఆ మాట చెప్పి మోహన్ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. బలరాం ఇంకా హీరా ఇద్దరూ రోడ్డున పడతారు.
Koo Koo TV.